నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. గుంటూరులో అండి మనకు ఒక మంచి ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. మనకి చుట్టూ కూడా మంచి గోడౌన్స్ అయితే ఉంటాయన్నమాట, కమర్షియల్గా యూస్ చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి అంకిరెడ్డిపాలెం అండి. మనకి చిలకలూరుపేట వెళ్ళే నేషనల్ హైవేకి జస్ట్ ఒక 400 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 254 గజాల ల్యాండ్ అయితే ఉందన్నమాట. ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుందండి. పక్కనే మనకి కోల్డ్ స్టోరేజ్ అంతా కూడా మనకి కమర్షియల్ ఏరియా ఇదంతా కూడా. సో ఎవరైనా కమర్షియల్గా యూస్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీరు చూస్ చేసుకోవచ్చండి. 254 గజాలు ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 39 లక్షలు అండి. 39 ల్యాక్స్కి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. మీరు ఎవరికైనా ప్రాపర్టీ కానీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.